సింగరేణిలో మారుపేర్ల సమస్య పరిష్కరించి కారుణ్య నియామకాలు చేపట్టాలని రిటైర్డ్ కార్మికుల పిల్లలు దశల వారీ పోరాటాలు చేపట్టారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి వారు పూలమాలలు వేసి వినతి పత్రాన్ని సమర్పించారు. కోల్ బెల్ట్ పోర్ యాత్ర పేరుతో చేపట్టిన చలో కొత్తగూడెం పాదయాత్ర గోదావరిఖని చేరుకుంది. పాదయాత్రకు సింగరేణి జాతీయ సంఘాలు, రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంఘాలు మద్దతు తెలిపాయి. సింగరేణి కార్మికుల పిల్లలు ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్ కేసులు పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
దేశానికి వెలుగులనిస్తున్నటువంటి సింగరేణి కార్మిక కుటుంబాలు ఇలా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలా మారు పేర్లకు సంబంధించినటువంటి విషయం 30 ఏండ్లు ఈ యొక్క సింగరేణిలో పనిచేసినటువంటి కార్మికులు వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు రిటైర్మెంట్లో వారసత్వ ఉద్యోగాన్ని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆనాడు ఉద్యోగంలో చేరినప్పుడు చదువుకున్న వాళ్ళు కాదు, ఉద్యోగాలు చేయడానికి ఎవరు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఇలా ఉద్యోగం మాకు వస్తుంది కదా అని ఆ రోజు పేర్లు ఏదో తప్పు చెప్పారు, ఆ పేర్లను మార్చండి అని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోరితే ఈ యొక్క నిర్ణయాన్ని సింగరేణి యాజమాన్యం తీసుకోవాలని సర్క్యులర్ జారీ చేసినా కూడా ఆనాడు ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 10 రోజులలోనే ఈ యొక్క సమస్యను పరిష్కారం చేస్తా, ఇదేం పెద్ద పని కాదు, ఇంత అన్యాయం ఉంటుందా, ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఏం చేయలేదు అనేది.
భూపాలపల్లి సభలో కూడా నేను ఖచ్చితంగా పేరు మార్పిడి ఏమున్నది దాన్ని చేయొచ్చు, 30 సంవత్సరాలు వాళ్ళ యొక్క తండ్రులే కదా చేసింది, దాన్ని లీగల్ డిపార్ట్మెంట్గా మాట్లాడి నేను వెంటనే ఎంపీలను ఎమ్మెల్యేలను గెలిపించినట్టే ఏది ఉంటే తక్షణమే నేను దాన్ని సింగరేణి అధికారులతో మాట్లాడి నేను చేస్తా అని చెప్పేసి స్వయాన ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పినటువంటి హామీ, మాకు ఇచ్చినటువంటి హామీ అది ఇప్పటి వరకు కూడా దాన్ని అమలుపరచలేకపోయారు. సార్, మీకు కూడా ఎన్నోసార్లు మేము పోస్టుల ద్వారా కూడా ఎన్నోసార్లు మేము పంపించినా కూడా ఆ పోస్టు వెళ్ళిందా లేదా అని కూడా మా యొక్క సమస్య తీరినట్టుగా మా ఒక పత్రం కూడా మీకు చేరుకుందా లేదా అన్నట్టుగానే ఉన్నది. మా దాంట్లో మొన్నటికి మొన్న ఒక వ్యక్తి శ్రీధర్ అన్న అని చెప్పేసి ఇదే సమస్యతో చనిపోవడం జరిగింది. ఇదే విధంగా సింగరేణిలో 2000 నుంచి 3000 మంది ఇదే సమస్యతో కొట్టుమిట్టలాడుతూ బతుకుతున్నాము. మేము సొంత పేర్ల మీద చదువుకొని ఈరోజు ఆధార్ కార్డులు మార్పిచ్చింది, మా చదువులన్నీ మార్పిచ్చింది కూడా సింగరేణి యాజమాన్యమే. ఇది కేవలం సింగరేణి యాజమాన్యం చేసినటువంటి తప్పే కాబట్టి ఇది సింగరేణి యాజమాన్యమే దీన్ని క్లియర్ చేయాలి. ఇంతకుముందు 2022లో భూపాలపల్లి సభలో కూడా.